భారత్ మాతా కీ జై. శ్రీరామ్.
జై శ్రీరామ్. ఆవాజ్ దో, ఆవాజ్ దో. Save Hindu, save Hindu.
లో హిందువుల పైన నరమేధం సృష్టిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి మైనారిటీలైనటువంటి హిందువుల మీద అక్కడ ఉన్నటువంటి మెజారిటీ ప్రజలు వాళ్ళని హిందువులా కాదా అని చెక్ చేసి మరి నరికి చంపుతున్నారు. ఆ నరికిన వాళ్ళని కూడా బ్రిడ్జులకు వేలాడదీసి కొట్టి చంపుతున్నారు. కాబట్టి హిందువులారా, అదే బంగ్లాదేశ్ స్వాతంత్రం పొందడానికి పాకిస్తాన్ నుండి తూర్పు బంగ్లాదేశ్, తూర్పు పాకిస్తాన్ అనేటువంటి బంగ్లాదేశ్ స్వాతంత్రం పొందడానికి అప్పుడు ఎంతో మంది హిందువులు ప్రాణాలను అర్పించారు, స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. కానీ అవన్నీ మరిచి ఏదో ఉద్యమం రిజర్వేషన్ల కోసం, కానీ అక్కడ ఉన్నటువంటి మత పెద్దలు ఆ విషయాన్ని డైవర్ట్ చేసి అక్కడ ఉన్నటువంటి భారత బంగ్లాదేశ్లో హిందువులని సమూలంగా నాశనం చేయాలనే ఒకే ఒక్క దుర్బుద్ధితో అక్కడ ఉన్నటువంటి హిందువులపైన, దేవాలయాలపైన, అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ధ్వంసం చేసి, వాళ్ళపైన దాడి చేసి, దేవాలయాలను ధ్వంసం చేసి, విగ్రహాలను ధ్వంసం చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి మహిళలు, నిన్న ఒక వీడియో వచ్చింది, ఒక్క మహిళని, ఒక హిందూ దళిత మహిళని నూట నలభై మంది వ్యక్తులు మానభంగం చేసి ఆమెను హత్య చేసి వేలాడదీశారంటే అర్థం చేసుకోండి వాళ్ళు ఎంత క్రూరంగా హిందువులపైన దాడి చేస్తున్నారు. అది ఎక్కడో బంగ్లాదేశ్ లో జరిగింది, అది ఎక్కడో తెలంగాణ అక్కడ జరిగిందని మాత్రం అనుకోకండి. ఆ దాడులు రాబోయే రోజుల్లో మన భారతదేశంలో, మన తెలంగాణలో, మన తాండూరులో, మన బషీరాబాద్లో కూడా జరిగే అవకాశాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి ఇకనైనా హిందువులారా మేల్కొనండి, ఆ భావ సెక్యులర్ భావాల నుండి బయటికి రండి. మొన్న తాండూరులో చూసినాం, అక్కడ తాండూరులో అందరూ బంద్ చేసారు, హిందువులంతా బంద్ చేశారు. కానీ కొంతమంది ఇతర మతస్థులు వారి వారి షాపులు బంద్ చేయకుండా వాళ్ళ యొక్క భావనను బయట పెట్టారు. అంటే ఇక్కడ భారతదేశంలో ఉంటూ హిందువులను అక్కడ బంగ్లాదేశ్లో హిందువులను నరికి చంపుతుంటే మీకు పట్టదా? మానవత్వం లేదా? ఇక్కడ కొంతమంది నాయకులు కూడా భారతదేశంలో వేరే వేరే దేశాల్లో వేరే వేరే మతస్థులు చనిపోతుంటే పోస్టులు పెట్టిరు. కానీ బంగ్లాదేశ్లో హిందువులు చనిపోతుంటే ఏ ఒక్క నాయకుడు కూడా స్పందిస్తున్నాడు. కానీ అవన్నీ దూరం ఉంచేసి ఇప్పటికైనా సమయం మించిపోలేదు. రాబోయే రోజుల్లో హిందువులు రక్షించబడాలి అంటే సంఘటితమవడమే ఒకటే ఒకటి ఆప్షన్. కాబట్టి మనమంతా హిందువులంతా ఏకం కావాలి. రాబోయే ఉపద్రవాన్ని నుంచి తప్పించుకోవాలంటే కులం కులాలకు అతీతంగా, ఈ కులం మా కులం అని లేకుండా కులాలకు అతీతంగా హిందువులంతా ఒక్కటై ఒక పిలుపునిస్తే వేల మంది బయటకు వచ్చి ఆ సంఘటితమై ఆ ఉద్యమాన్ని నిర్వహించే విధంగా రావాలి. రాబోయే రోజుల్లో హిందువులపైన ఇంకా దాడి పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇకనైనా జాగ్రత్తగా ఉండి మనమంతా ఏకమవుదాం. ప్రాణాలను అర్పించడానికైనా సిద్ధంగా ఉండాలి. ఈ రోజు ప్రాణం ఉంటది, రేపు పోతది. ఉండాల్సిన ప్రాణం ఎట్లాగో పోతది. ఆ ప్రాణం ఏదో దేశం కోసం, ధర్మం కోసం మనం ప్రాణ త్యాగం చేస్తే చరిత్రలో మన పేరు చిరస్థాయిగా ఉంటుంది. స్వామీజీలను కానీ మీరు ప్రతిరోజు వాట్సాప్లో చూస్తున్నారు, ఏదో ఒక రూపంలో ఎక్కడో ఒక దగ్గర ప్రతిరోజు హిందువుల పైన దాడి జరుగుతుంది. ఒక సందేశ్ ఖాళీ కానీ, మొన్న అయోధ్యలో రాముని ప్రతిష్ఠ జరిగిన తర్వాత ముంబైలో ర్యాలీ తీస్తుంటే ర్యాలీ పైన రాళ్ల దాడి చేసిర్రు. ఢిల్లీలో కానీ శ్రద్ధా వాకర్ అలాంటి వాళ్ళని ప్రతిరోజు నరికి చంపుతున్నారు. కాబట్టి హిందువులారా, ఇకనైనా ఏకం కండి, హిందుత్వాన్ని రక్షించండి. బంగ్లాదేశ్లో హిందువుల పట్ల జరుగుతున్న అన్యాయాన్ని ఖండించండి. మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులకు బంగ్లాదేశ్లో హిందువుల పట్ల ఏ విధంగానైతే అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయాన్ని హిందువులకు, మిగతా హిందువులకు తెలిపి హిందువుల ఐకమత్యానికి మీరంతా కృషి చేస్తారని ఆశిస్తూ హిందువులంతా సంఘటితం కావాలని బోలో భారత్ మాతా కీ ఆవాజ్ దో. ఖబర్దార్ హిందూ వ్యతిరేక శక్తులారా, ఖబర్దార్ హిందూ వ్యతిరేక శక్తులారా, సేవ్ హిందూ, సేవ్ హిందూ.
జై శ్రీరామ్.